సారీ, క్షమించాలి, కరెంట్ ప్రాబ్లం వలన డిస్కనెక్ట్ అయిపోయింది. మరి పవర్ లేకపోవటం వలన ఈ పని జరిగింది. మహిమగల రాజా నీకు స్తోత్రము, మహిమగల రాజా నీకు స్తోత్రము, మహిమగల రాజా నీకే మహిమ కలుగునుగాక, మహిమగల రాజా నీకే ఘనత కలుగునుగాక. నాకు వెలుగును రక్షణ ఉన్నవాడా నీకు స్తోత్రము, నాకు వెలుగును రక్షణ ఉన్నవాడా నీకు స్తోత్రం, నాకు వెలుగును రక్షణ కలిగిన వాడా నీకే ఘనత కలుగునుగాక. నా ప్రాణదుర్గమా నీకు మహిమ కలుగునుగాక, నా ప్రాణదుర్గమా మీకు మహిమ కలుగునుగాక, నా ప్రాణదుర్గమా మీకే మహిమ కలుగునుగాక. జల ప్రళయముల మీద ఆసీనుడై ఉన్నవాడా మీకు మహిమ కలుగునుగాక. జల ప్రళయముల మీద ఆసీనుడై ఉన్నవాడా మీకు స్తోత్రము. జల ప్రళయం మీద ఆసీనుడై ఉన్నవాడా మీకే ఘనత. హృదయములను ఏకరీతిగా నిర్మించిన దేవా నీకు స్తోత్రము. హృదయములను ఏకరీతిగా నిర్మించిన దేవా మీకే స్తోత్రము. హృదయములను ఏకరీతిగా నిర్మించిన దేవా మీకే ఘనత. నీ కృప ఆకాశం అంటుచున్నది, నీకే మహిమ కలుగునుగాక. నీ కృప ఆకాశం అంటుచున్నది, మీకే స్తోత్రము కలుగునుగాక. మీ కృప ఆకాశం అంటుచున్నది, మీకే ఘనత కలుగునుగాక. Thank you father. పరిశుద్ధుడా నీకే వందనాలు తండ్రి. ఈ యొక్క సమయంలో తండ్రి నిన్ను ఆరాధించి స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. నీ బిడ్డలమైన మమ్మల్ని నాయన నిత్యం మమ్మల్ని కాపాడుతున్న రక్షక మీకే స్తోత్రము, స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ప్రభా నమ్మదగిన దేవుడవు తండ్రి. ప్రభా నువ్వెంతో నమ్మదగిన దేవుడవు తండ్రి. ఆకాశ మహాకాశములను సృజించిన దేవుడవు తండ్రి. మా పట్లనైనా గొప్ప కార్యములు చేయు దేవుడవు తండ్రి. ప్రభా మమ్మల్ని నిర్మించిన దేవుడవు తండ్రి. మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన దేవుడవు తండ్రి. నీ కృప ద్వారా మమ్మల్ని నీ యొక్క కృప ద్వారా క్షేమంగా ఉంచినందుకు వందనాలు తండ్రి. ప్రభా ఈ దినము చూడగలుగుతున్నామంటే కేవలం మీ కృప మాత్రమే తండ్రి, మీ కృప మాత్రమే తండ్రి. ఈరోజు సజీవుల లెక్కలో ఉన్నామంటే కేవలము నీ కృప ద్వారా మాత్రమే తండ్రి.